గత నలభై సంవత్సరాల నుంచి ఈ ఊర్లో ఏమేం జరుగుతున్నాయో, ఎవరెవరు ఏమేం చేస్తున్నారో మీరు అందరికీ తెలిసే. ఆ రాజకీయం చేస్తున్న ఆ పక్క ఐదు మంది, ఈ పక్క ఐదు మంది, పంచాయతీలైనా కొట్లాట్లైనా ప్రతి మధ్యవర్తుల ద్వారా తాగులు తీరులు చేసి ఆ కుటుంబాలను సర్వనాశనం చేసిరు. ఆ విషయాలు మీ అందరికీ తెలిసే. నేను గెలిస్తే మధ్యవర్తి అనేటోళ్ళు లేరు, ఓటు అనేటోళ్ళు సర్పంచ్ మధ్యలో ఎవరూ లేరు, ఎవరు రా. ఇంతకన్నా మంచి అవకాశం మన ఊర్లో ఇంకెప్పుడు రాదు. గెలుస్తాం, వంద శాతం చెప్తున్నా. గెలిచిన తర్వాతనే, ఇలా జెండా వాదిన తర్వాతనే ప్రజాధికార పార్టీ ఈ ఊర్లో జెండా వాడుతుంది. ఈ ఊర్లో జెండా వాదిన తర్వాతనే రాష్ట్రంలో కూడా వచ్చే ఎలక్షన్లో వెయ్యి శాతం తీన్మార్ గారు ముఖ్యమంత్రి అవుతారు. దానికి మనమందరం కంకణబద్ధులం కావాలని. జై బీసీ, జై బీసీ, తీన్మార్ గారి నాయకత్వం. ఈ సందర్భంగా అన్నగారి సమక్షంలో ప్రజా తెలంగాణ రాజ రాజధికార పార్టీలో జాయిన్ అవుతున్నా. అందుకు నేను చాలా గర్విస్తున్నా.
ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు తెలంగాణ రాజ్యాధికార పార్టీ మరి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారి సమక్షంలో ఈరోజు మీ సర్పంచ్ అభ్యర్థి సురేష్ గారు జాయిన్ అయ్యారు. మీరు అందరూ స్వాగత కరతాళ చెప్పాలని కోరుకుంటున్నా.